మన అన్నలకి, తమ్ముళ్ళకి, చిన్నలకి, పెద్దలకి, మన భారతీయులందరికీ Chand Basha chhota news chhota video channel ఒక మంచి న్యూస్ ఏమంటే, మనమంతా ప్రతిరోజు, ప్రతి దినము, ప్రతి పగులు, ప్రతి రాత్రి ఎప్పుడన్నా కానీ మనమంతా మన శరీరములో ఆరోగ్యము గురించి, మన శరీరంలో ఆరోగ్యము గురించి మనమంతా గమనించి తెలుసుకోవాలి. చాలామంది ఏమి చేస్తూ ఉన్నారు అంటే, చాలామంది ఇలాగ ప్రతి ఒక్కరూ ప్రతి దినము, ప్రతి రాత్రి, ప్రతి పగులు కష్టపడి సంపాదించే దాంట్లో, డబ్బులు సంపాదించే దాంట్లో, వ్యవసాయము చేసే దాంట్లో, వ్యాపారము చేసే దాంట్లో చాలామంది దానిపైన జాస్తిగా జాస్తిగా దానిపైన ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ప్రతి ఒక్కరూ ప్రతి దినము, ప్రతి రాత్రి, ప్రతి పగులు ఎప్పుడన్నా కానీ, ఎప్పుడన్నా చూడండి, ఎప్పుడన్నా మనము చూస్తూ ఉంటాము, ప్రతి ఒక్కరూ ఏమి చేస్తూ ఉండారు అంటే, చాలామంది వ్యాపారము గురించి, లాభము గురించి, నష్టము గురించి, ప్రతి ఒక్క బెనిఫిట్ గురించి, దాని గురించి జాస్తిగా ఆలోచిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఏమి అంటే, చాలామంది మనము ఏమి చేయాలి అంటే, చాలామంది మనమంతా ఏమి చేయాలి అంటే, ముఖ్యముగా మన బాడీలో, మన శరీరములో మనము హెల్త్ గురించి, మన ఆరోగ్యము గురించి మనము డైలీ, ప్రతి దినము, ప్రతిరోజు, ప్రతి రాత్రి, ప్రతి పగులు ఎప్పుడన్నా కానీ మన శరీరము గురించి మనము ఆలోచించాలి. మన జీవితంలో మనకి శరీరము మనము బాగుంటే, మన ఆరోగ్యము బాగుంటే మనము ప్రపంచమంతా మన దగ్గర ఉన్నట్లు. కానీ మనకి శరీరములో మనకి ఆరోగ్యము బాగలేదు అంటే, ప్రపంచమంతా మన దగ్గర వచ్చేసిందంటే మనకి ఏమీ లేదు అన్నట్లు. అందుకని ప్రతి ఒక్కరూ ఏమి చేయాలి అంటే, ప్రతి దినము, ప్రతి రాత్రి, ప్రతి పగులు ఎప్పుడన్నా కానీ ఏమి చేయాలి, ప్రతిరోజు మనము మన శరీరము గురించి, మన శరీరములో ఆరోగ్యము గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి, మనమంతా తెలుసుకోవాలి. ఎందుకంటే మనకి ఆరోగ్యము ముఖ్యము, మనకి హెల్త్ ముఖ్యము. మన శరీరంలో మనము ఆరోగ్యముగా ఉంటే ప్రతి ఒక్క పని చేస్తాము, ప్రతి ఒక్క వ్యాపారము చేస్తాము, ప్రతి ఒక్క బిజినెస్ చేస్తాము, బాగా డబ్బులు సంపాదిస్తాము, ప్రతి ఒక్క టెక్నాలజీ మనము ఉపయోగిస్తూ ఉంటాము. ఎలాంటి టెక్నాలజీ అన్నా కానీ, ఎలాంటి వ్యాపారం అన్నా కానీ, ఎలాంటి వ్యవసాయం అన్నా కానీ, ఎలాంటి బిజినెస్ అన్నా కానీ, మనం ప్రతి ఒక్కరూ మన ఆరోగ్యము బాగుంటే ప్రతి ఒక్క పని చేస్తూ ఉంటాము. చాలామంది ప్రతి దినము కష్టపడుతూ ఉంటారు.
ప్రతి దినము ఆరోగ్యము గురించి తెలుసుకోకుండా, మన శరీరములో మన హెల్త్ గురించి తెలుసుకోకుండా, అర్థము చేసుకోకుండా చాలామంది కష్టపడుతూ ఉంటారు, వ్యాపారములు చేస్తూ ఉంటారు, బిజినెస్లు చేస్తూ ఉంటారు. మన ఆరోగ్యము గురించి తెలుసుకోకుండా, అర్థము చేసుకోకుండా చాలామంది కష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే మనకి బెనిఫిట్ గురించి, మనకి లాభము కావాలి, మనము ముందుకు సాగాలి, మన వ్యాపారము బాగా కావాలి, మనకి బెనిఫిట్ బాగా కావాలి, మనకి లాభములు కూడా చాలాగా రావాలి అని అందుకని కష్టపడుతూ ఉంటారు. కానీ ఒక్కొక్కటప్పుడు ఏమి అవుతుందంటే మన శరీరములో, మన బాడీలో మన ఆరోగ్యము ఎలాగా ఉంది, మనకి ఏమైనా తొందర అవుతా ఉందా, మనకి ఏమన్నా తొందర అవుతా ఉందా అని మనమంతా గమనించి తెలుసుకోవాలి. కానీ ప్రతిరోజు కానీ, ప్రతి దినము ఎప్పుడన్నా కానీ చాలామంది బిజినెస్ గురించి ఆలోచిస్తూ ఉంటారు, వ్యాపారము గురించి ఆలోచిస్తూ ఉంటారు, బెనిఫిట్ గురించి ఆలోచిస్తూ ఉంటారు, లాభము రావాలి అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ప్రతి ఒక్క వ్యాపారములో కానీ, ప్రతి ఒక్క ఐటెంలో కానీ, చాలా ప్రతి ఒక్క ఐటెంలో, ప్రతి ఒక్క వ్యాపారముకి కానీ, ప్రతి ఒక్క ఏదన్నా కానీ మనం సంపాదించే దాంట్లో ఏమి చేస్తూ ఉంటారు అంటే ఆలోచిస్తూ ఉంటారు. అది ఎలాగా మనకి వస్తుంది, ఆ లాభము ఎలాగా అవుతుంది, మనము వ్యాపారం ఎలాగ బాగా అవుతుంది అని ఆలోచిస్తూ ఉంటారు. మనమంతా ప్రతి ఒక్క దినము కానీ, ప్రతి ఒక్క రోజు కానీ ఎలాగ మనము ప్రతి ఒక్క లాభము గురించి ఆలోచిస్తూ ఉంటాము, మన వ్యాపారము గురించి ఆలోచిస్తూ ఉంటాము, ప్రతి ఒక్క ఐటముల గురించి మనము ఆలోచిస్తూ ఉంటాము. ప్రతి ఒక్క ఏమన్నా ఒక బండి ఉంటే ఆ బండి ఎలాగా ఉంది, అది బాగుందా లేదా, దానికి ఏమన్నా తక్కువ పడిందా అని ఆలోచిస్తూ ఉంటాము. దానికి మనము చూస్తూ ఉంటాము. ఇలాగే మనము ఏమి చేయాలి, మన ఆరోగ్యము గురించి మనము ప్రతి దినము, ప్రతిరోజు మనము అర్థము చేసుకొని, మనము మన ఆరోగ్యము గురించి మనమంతా తెలుసుకొని ఏమి చేయాలి, మనం ఎలాగా ఉండాము, మనకి శక్తి ఉందా, లేకపోతే మనకి బలము తగ్గిందా, మనము ఎలాగా ఉండాము, మనకేమన్నా హెల్త్ ప్రాబ్లం ఉందా, మనము బాగుండామా, చేతులు కాళ్ళు ఏమన్నా నొప్పి అవుతూ ఉండాయా, తలనొప్పి వస్తూ ఉందా, కడుపులో నొప్పి అవుతా ఉందా, మనకు పడిసిము దగ్గు అవుతా ఉందా, మనము ఎలాగా ఉండాము అని ప్రతి ఒక్క రోజు, ప్రతి ఒక్క దినము ఎప్పుడన్నా కానీ, పొద్దున్నే పూట కానీ, మధ్యాహ్నము పూట కానీ, సాయంత్రం పూట కానీ, రాత్రి పూట కానీ, ఎప్పుడన్నా కానీ మన ఆరోగ్యము గురించి మనమంతా తెలుసుకోవాలి. కానీ ఒక్కొక్కటప్పుడు ఏమి అవుతుందంటే, చాలామంది ఏమి చేస్తారు అంటే, మనకి ఏమన్నా పడిసిము కానీ, దగ్గు కానీ, మనకి తలనొప్పి కానీ, కడుపు నొప్పి కానీ, చేతులు కాళ్ళు నొప్పులు కానీ ఏమన్నా మనకి బాడీలో ఎఫెక్ట్ అయ్యిందంటే మనము ఏమి చేయాలి? ప్రతి ఒక్క ఏమన్నా మనకి మన బాడీలో, మన శరీరంలో, మన ఆరోగ్యంకి మనకి ఏమన్నా తొందర అయ్యిందంటే మనకి అర్థమవుతుంది. తలనొప్పి అయితే మనకి అర్థమవుతుంది, ఏమన్నా నొప్పి అవుతా ఉంది అని. అప్పుడు ఏమన్నా కొంచెము కొంచెము మనకి నొప్పి అయినప్పుడు, తలనొప్పి కానీ మనము అప్పటికప్పుడే ఏమి చేయాలి, దానికి మనము ఏమన్నా దానికి మెడిసిన్ తీసుకోవాలి. ఆ ఏమి మెడిసిన్, చాలామంది ఏమి మెడిసిన్లు తీసుకుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో తీసుకుంటారు. ఒక్కొక్కరు ఏమి తీసుకుంటారు, ఒక్కరు హాస్పిటల్కి పోయి ఇంజక్షన్లు వేయించుకుంటారు, చాలామంది ట్యాబ్లెట్స్ తీసుకుంటారు, చాలామంది టీలు, కాఫీలు, పాలు ఇలాంటివి తాగి ఆ తలనొప్పికి తగ్గించుకుంటారు. ఇలాగా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క పద్ధతిలో ఇలాగా తగ్గించుకుంటారు. ఇలాగ తలనొప్పి వస్తే కానీ, పడిశం అయితే కానీ, దగ్గు అయితే కానీ, ఏమన్నా మన శరీరంలో, మనకి శరీరంలో ఏమన్నా ఎఫెక్ట్ అయితే అప్పటికప్పుడే ఏమి చేయాలి మనకు అర్థమవుతుంది. ఏమన్నా అప్పుడే మనము ఏమి చేయాలి, అప్పటికప్పుడే మనము ఏమన్నా దానికి చికిత్స చేపించుకోవాలి. మన ఆరోగ్యం గురించి మనము ఏమన్నా గమనించుకోవాలి. లేకపోతే ఏమి అవుతుందంటే తలనొప్పి కొంచెం అవుతా ఉంది, దానికి మనము వదిలేసి మన పనిలో మనము ఉండాము, మన బిజినెస్లో మనము ఉండాము, మన వ్యాపారంలో మనము ఉండాము. ఇలాగా ఉండిపోతే ఏమి అవుతుందంటే ఆ మధ్యాహ్నముకి కానీ సాయంత్రంకి కానీ జాస్తిగా నొప్పి అవుతుంది. అప్పుడు ఏమి అవుతుంది, చాలా తొందర అవుతుంది, మనకి ఏమన్నా ఎఫెక్ట్ అవుతుంది. ఎలాంటి ఎఫెక్ట్లు కాకూడదు అని మనం ఏమి చేయాలి, మనకి ఏమన్నా అప్పటికప్పుడే మనకు ఏమన్నా తొందర అయితే అప్పటికప్పుడే మనము బాగా మేలు చేసుకోవాలి. లేదు ఇప్పుడు వద్దు, సాయంత్రం పూట మనము చూసుకుందాము, తలనొప్పి అవుతా ఉంది, ఇప్పుడు వ్యాపారంలో ఉండాము, ఇప్పుడు బిజినెస్లో ఉండాము, మనము ప్రతి ఒక్క పనిలో ఉండాము అని అలాగే వదిలేసిండాము అంటే ఆ తలనొప్పి జాస్తిగా అవుతుంది. అలాగే మనకి ఏమన్నా చేతులు కాళ్ళు నొప్పి అవుతూ ఉంది, అప్పుడు ఏమి చేయాలి, మనము ఏమి అప్పటికి ఏమన్నా కానీ ఒక మెడిసిన్ తీసుకొని మనము దానికి బాగు చేసుకోవాలి. లేకపోతే అది ఆ నొప్పులు కానీ ఇలాంటివి ఎఫెక్ట్లు ఏమన్నా ఏమి అవుతుందంటే అది ఎలాగా ప్రతి దినము రాత్రి ఇలాగా ఎలాగా పెరుగుతుంది. ఇలాగా ఒక దినము కానీ రెండు దినములు కానీ ఇలాగా మనము వదిలేసిండాము అంటే ఏమి అవుతుందంటే అది ఇంకా జాస్తిగా అయిపోతుంది, అప్పుడు తొందర అవుతుంది. కానీ ఏమిటంటే మన శరీరములో లోపల ఏమన్నా, మన శరీరంలో ఏమన్నా కొంచెము ఎఫెక్ట్ అయ్యిందంటే మనకంతా మనకి తెలుస్తుంది, మనకి అర్థం అవుతుంది. మన శరీరంలో లోపల ఏమన్నా ఎక్కడన్నా కానీ చేతులకి కానీ కాళ్ళకి కానీ తలలో కానీ మనకి నోరులో కానీ ఎక్కడన్నా కానీ బాడీలో ఎక్కడన్నా కానీ మన శరీరంలో లోపల ఏమైనా కొంచెము ఎఫెక్ట్ అయితే మనకి తొందరగా మనకి అర్థం అవుతుంది. మన బాడీలో, మన శరీరంలో ఏమో మాకు ఎఫెక్ట్ అవుతా ఉంది, మనకి ఏమో తొందర అవుతా ఉంది, మనకి ఏమైనా జ్వరం వచ్చినట్లు కానీ, మనకు పరిచయం అయినట్లు కానీ, మనకి తల నొప్పి అయినట్లు కానీ, కడుపులో నొప్పి అయినట్లు కానీ, మనకి ఏమైనా గుండెలో నొప్పి అయినట్లు కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని ఎఫెక్ట్లు మన బాడీలో, మన శరీరంలో లోపల ఏమైనా ఎఫెక్ట్ అయితే మనకు అర్థం అవుతుంది. అప్పుడు మనము తెలుసుకోవాలి. కొన్ని ఎఫెక్ట్లు ఇలాగా ఉంటాయి. మన శరీరము బయట కొన్ని ఇన్ఫెక్షన్లు కానీ, ఎఫెక్ట్ కానీ అవి అయితే మనకి తొందరగా మనకి తెలియకుండా అవి ఇన్ఫెక్షన్లు అవుతూ ఉంటాయి. ఆ ఇన్ఫెక్షన్ గురించి కూడా మనము తెలుసుకోవాలి. మనమంతా చాలామంది ఏమి చేస్తూ ఉండారు అంటే, చాలామంది ఎవరు ఎవరు ఉండారు అంటే, మన ఎవరన్నా కానీ, చిన్నవాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ, ఎవరన్నా కానీ, పెద్ద పెద్ద లీడర్లు కానీ, పెద్ద పెద్ద ఆఫీసర్లు కానీ, ప్రతి ఒక్క బిజినెస్ చేసేవాళ్ళు కానీ, ప్రతి ఒక్క వ్యాపారము చేసేవాళ్ళు కానీ, ప్రతి ఎక్కడన్నా కానీ, ఎప్పుడన్నా కానీ, ప్రతి ఒక్క ఫంక్షన్లో కానీ, ప్రతి ఒక్క కష్టపడేటప్పుడు కానీ, ఒక ఫంక్షన్లో కానీ, తినేటప్పుడు కానీ, పండుకునేటప్పుడు కానీ, మనము నిద్ర లేసేటప్పుడు కానీ, మనం ఎప్పుడన్నా కానీ మనము మన శరీరములో మన ఆరోగ్యము గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అందరూ తెలుసుకోవాలి. మనమంతా తెలుసుకొని మన ఆరోగ్యము గురించి, మన శరీరముల గురించి మనము బాగుండామంటే ప్రపంచంలో మనం ఎక్కడన్నా ఉండి మనమంతా బాగు ఉన్నట్లు, ప్రపంచమంతా మన దగ్గర ఉన్నట్లు. కానీ మన శరీరములో, మన బాడీలో మన ఆరోగ్యము సరిగా లేకపోతే మన దగ్గర ఏమి ఉంటే కూడా మన దగ్గర ఏమీ లేనట్లుగా ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు ఏమి చేయాలి? మనమంతా మన ఆరోగ్యము గురించి, మన శరీరములో మన ఆరోగ్యము గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరూ అర్థము చేసుకోవాలి. పొద్దున్నే పూట, తెల్లవారే పూట ఏమి అవుతుందంటే, తెల్లవారుజామున ఏమవుతుందంటే ప్రతి ఒక్కరూ ఫ్రెష్ అవుతారు, ప్రతి ఒక్కరు బాడీ ఫ్రెష్ అవుతారు. అప్పుడు ఏమి చేసుకోవాలి? ఖాళీ పూటలో, ఖాళీ కడుపులో ఉంటాము, ఫ్రెష్గా ఉంటాము. టీ తాగకుండా, మనము టిఫను నాష్టా తినకుండా మనం ఫ్రెష్గా ఉంటాము. అప్పుడు మనకు అర్థమవుతుంది మన బాడీ ఎలాగా ఉంది, మన శరీరం ఎలాగా ఉంది, మనం ఎలాగా ఉండాము, మనం హెల్త్గా ఉండామా, మనం ఆరోగ్యముగా ఉండామా, లేకపోతే మన చేతులు కాళ్ళు ఏమైనా నొప్పి అవుతూ ఉండాయా, మనకి మెడకాయ ఏమైనా నొప్పి అవుతా ఉందా, మనకి తల నొప్పి అవుతా ఉందా, మనకి ఏమైనా పరిచయం అయ్యిందా, మనకి ఏమైనా ఇన్ఫెక్షన్ అయ్యిందా మన బాడీలో అని మనమంతా అర్థము చేసుకో ఉండాము అంటే అప్పటికప్పుడే మనము అర్థము చేసుకొని ఏమో ఒక వైద్యము చేసుకోవాలి. ఆ పరిచయము కానీ, ఆ దగ్గుకి కానీ మనకి ఏమైనా ఎఫెక్ట్ అయితే మనము అప్పటికప్పుడే ఏమి చేసుకోవాలి, మంచిగా మనము మేలు చేసుకోవాలి.
మనమంతా మనం అర్థము చేసుకోవాలి. ఏమి అర్థము చేసుకోవాలి? మన ఆరోగ్యము గురించి అర్థము చేసుకోవాలి. మన శరీరము గురించి మనము అర్థము చేసుకోవాలి. మనము తెలుసుకోవాలి. మనము ఎలాంటివి తింటా ఉండాము, మనము ఎలాంటివి తినే ఐటములు, మన ఆరోగ్యం గురించి మనం ఎలాంటివి తింటా ఉండాము, మనము అవి ఎలాగా ఉండాయి, అవి తిని మనము తినేసినాక, ఆ తినేసినాక తర్వాత మనకి మన బాడీలో ఏమి అవుతా ఉంది, మన శరీరంలో ఏమి అవుతా ఉంది, మా శరీరము బాగా ఉందా లేకపోతే ఏమైనా ఎఫెక్ట్ అవుతా ఉందా అని ప్రతి ఒక్కరికి అర్థం అవుతుంది. అప్పుడు మనము ఏమి చేయాలి? మనమంతా ఎలాంటివి ఐటమ్లు తింటూ ఉండాము, మనము తినే ఆహార పదార్థములు ఎలాగా ఉండాయి, అందులోనే మనకి బలము, అందులోనే మనకి శక్తి, అందులోనే మనకి హెల్త్. ఎలాంటివి ఐటమ్లు తింటూ ఉండాము, అలాంటి ఎలాంటివి మన ఆహార పదార్థాలు ఎలాంటివి మనము తింటా ఉండాము, అదే మనకి మంచిది, అదే మనకి ఆహారము, మనకి ఆరోగ్యము. అదే మనము ఎలాంటివి ఐటమ్లు తింటా ఉండాము దానికి గమనించుకోవాలి. మనము ఎలాంటివి తింటా ఉండాము, అందులో ఏమి ప్రొటెక్షన్ ఉంది, అందులో ఏమి విటమిన్స్ ఉంది, అందులో ఏమి లాభము ఉంది, ఎలాంటివి తినకూడదు, ఎలాంటివి తింటే మనకి ఎఫెక్ట్ అవుతుంది, అలాంటివి ఏమన్నా మనము తినినప్పుడు మనకి తెలియకుండా మనం తినిండాము అంటే ఆ ఎఫెక్ట్ మనకి అర్థమవుతుంది. అలాంటివి ఎఫెక్ట్లు ఏమన్నా, ఇలాంటివి ఏమన్నా కొంచెము పాయిజన్ ఐటెంలు కానీ, ఎఫెక్ట్ అయ్యేటివి ఐటెంలు కానీ, ఎలాంటివన్నా కానీ ఇలాంటివి ఐటెంలు మనకి బాడీలో పోయినప్పుడు, మనకి ఏమన్నా తొందర అయినప్పుడు మనకి తొందరగా మనకి అర్థమవుతుంది. అప్పటికప్పుడే మనము ఎలాంటివి వైద్యము చేసుకోవాలి. కానీ మనము వైద్యము చేసుకోకుండా మన పనిలో, మన బిజినెస్లో, మన మీటింగ్లో, మన ఫంక్షన్లో మనము ఇలాగ ఉండిపోయిండాము అంటే అది పెరుగుతా పెరుగుతా అది ఎఫెక్ట్ అవుతుంది, ఎక్కువ అవుతుంది. ఆ ఎఫెక్ట్ ఏమి అవుతుందంటే అది మధ్యాహ్నము అయితే సాయంత్రం వరకు మనం అలాగే ఇడిసేసిండాము అంటే, అలాగే వదిలేసిండాము అంటే ఏమి అవుతుందంటే ఆ ఎఫెక్ట్ జాస్తిగా అవుతూ ఉంటుంది. ఆ జాస్తిగా అయినప్పుడు మనకి ప్రాణం నష్టం కూడా అవుతుంది, మనకి బాడీకి జాస్తిగా నష్టం అవుతుంది. మనము హాస్పిటల్కి కానీ, మనం ప్రతి ఒక్క ఎక్కడన్నా కానీ మనము పోయిండాము అంటే అది చాలా నష్టం అవుతుంది. అప్పుడు చాలా తొందర అవుతుంది. అది జాస్తిగా అయినప్పుడు మనము పోయిండాము అంటే అది జాస్తిగా అది మనకి తొందర అవుతుంది, నష్టం అవుతుంది. అందుకని ఏమన్నా కొంచెము ఎఫెక్ట్ అయినప్పుడే మనము దానికి గమనించి మనము బాగు చేసుకోవాలి. ఈ కొన్ని ఎఫెక్ట్లు ఉంటాయి మన శరీరం బయట. ఏమన్నా కొన్ని ఎఫెక్ట్లు ఏమన్నా అయితే, ఇన్ఫెక్షన్ అయినట్లు, ఏమో దెబ్బ తగిలినట్లు, అక్కడ ఏమో కొంచెము రక్తముగా అయినట్లు, ఏమో ఒక పుండు అయినట్లు, అలాంటివి బాడీలో ఎక్కడన్నా ఇన్ఫెక్షన్ అయ్యిందంటే మనం అప్పటికప్పుడే దానికి మేలు చేసుకోవాలి. అలాగే వదిలేసిండాము అంటే ఏమి అవుతుందంటే, ఏమో ఇన్ఫెక్షన్ అయ్యింది, అక్కడ ఏమో అయ్యింది, దానికి రేపు చూద్దాము, అది ఒక వారం తర్వాత చూద్దాము, ఒక నెల తర్వాత చూద్దాము, అలాగే వదిలేసిండాము అంటే ఆ ఇన్ఫెక్షన్ అయ్యిండేది, ఆ పుండు మాదిరిగా అయ్యిండేది ఏమవుతుందంటే అది పెరుగుతా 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 మన శరీరంకే దెబ్బ అవుతుంది, మన శరీరంకే డేంజర్ అవుతుంది, అప్పుడు చాలా నష్టం అవుతుంది. కొన్ని ఎఫెక్ట్లు మన బాడీలో, మన శరీరంలో, మన ఆరోగ్యం గురించి మనము తెలుసుకోవాలి. ఎలాగ తెలుసుకోవాలి? ప్రతి ఒక్క ఎఫెక్ట్ ఏమన్నా మన బాడీలో, మన శరీరంలో ఏమన్నా మనకి తొందర అయితే అది ఒకేటప్పుడు జాస్తిగా వచ్చేలేదు. తలనొప్పి ఎక్దమ్ టకామని జాస్తిగా వచ్చేలేదు. పడిసిము కానీ, కడుపు నొప్పి కానీ, గుండె నొప్పి కానీ, ఇలాంటివి ఏమి మనకి టకామని జాస్తిగా ఒకే తర జాస్తిగా ఎక్కువగా వచ్చేలేదు. అది కొంచెం కొంచెము అది ఎఫెక్ట్ వస్తుంది. స్టార్టింగ్ ఏమవుతుందంటే కొంచెము ఏమో మనకి తొందర అయినట్లు మనకి తెలుస్తుంది. అప్పుడే మనం గమనించుకొని దానికి మనము వైద్యము చేసుకోవాలి. ఇలాంటివి కొన్ని కొన్ని ఎఫెక్ట్లు అయితే మనకి తలనొప్పి కానీ, కొన్ని ఎఫెక్ట్లు కానీ అది కొంచెం అయినప్పుడే మనము దానికి మేలు చేసుకోవాలి. అలాగే వదిలేసిందాము అంటే అది జాస్తిగా ఊగిపోతుంది. అది ఎక్కువగా అయ్యి మన బాడీకి, మన శరీరంకి మనకి జాస్తిగా తొందర అవుతుంది. అందుకని ప్రతి ఒక్కరూ మన ఆరోగ్యము, మన శరీరం గురించి చాలా తెలుసుకొని మనము అర్థం చేసుకుని ఎలాగా ఉండాలి. అలాంటివి ఏమన్నా ఎఫెక్ట్లు అయితే అప్పటికప్పుడే మనం చూపించుకొని మనం మేలు చేసుకోవాలి. మన బాడీలో కొన్ని ఎఫెక్ట్లు, మన శరీరంలో కొన్ని ఎఫెక్ట్లు, కొన్ని మనకి ఎలాగ తొందర అవుతుందంటే, కొన్ని ఎఫెక్ట్లు ఇలాగా ఏమన్నా ఇన్ఫెక్షన్లు అయితే మనం అలాగే వదిలేసిండాము అంటే అది ఎలాగ వదిలేస్తాము, ఎలాగ పొద్దున్నే అయితే మధ్యాహ్నం ఎలాగ అవుతుంది, సాయంత్రం ఎలాగ అవుతుంది, రాత్రి ఎలాగ అవుతుంది, రెండో రోజు ఎలాగ అవుతుంది, ఇలాగ మన శరీరంలో, మన బాడీలో ఏమన్నా మనకి ఎఫెక్ట్లు అయితే దానికి అలాగే వదిలేసిండాము అంటే అది ఎలాగ దినము పెరుగుతుంది, అలాగే మనకి ఎఫెక్ట్లు కూడా పెరుగుతూ ఉంటాయి. అందుకని మనకు అప్పటికప్పుడే మనము మేలు చేసుకోవాలి. కొన్ని ఎఫెక్ట్లు ఇన్ఫెక్షన్ అయ్యిండేటివి ఇలాగే వదిలేసిండాము అంటే అది పెరుగుతా పెరుగుతా మన శరీరంకే జాస్తిగా ఇన్ఫెక్షన్ అయిపోతుంది. అందుకని అప్పటికప్పుడే మనము మేలు చేసుకుంటాము అంటే ప్రతి ఒక్కరికి మంచిది అవుతుంది. చాలా మంది ఏమి చేస్తారు అంటే చాలా ఎఫెక్ట్లు అవుతాయి మన శరీరంలో. అప్పుడప్పుడు కొన్ని చిన్న చిన్న ఎఫెక్ట్లు అవుతాయి, చిన్న చిన్నగా కొంచెము ఎఫెక్ట్లు మనకి తొందర అవుతుంది. కానీ కొన్ని పెద్ద పెద్ద ఎఫెక్ట్లు అవుతాయి మన బాడీలో, మన శరీరంలో. అప్పుడు ఏమి చేయాలి? చాలామంది ఏమన్నా చిన్న చిన్నగా మనకి తొందర అయితే మన శరీరంలో అప్పటికప్పుడే మాత్రలు కానీ, టానిక్లు కానీ, కొన్ని ఇంజక్షన్లు కానీ, కొన్ని కొన్ని నాటి మందులు కానీ ఇలాంటివి తీసుకొని మేలు చేసుకుంటారు. కొందరు ఏమి చేస్తారు అంటే చాలామంది ఏమన్నా పెద్ద పెద్ద ఎఫెక్ట్లు అయ్యా, ఏమన్నా గుండె నొప్పి కానీ ఇలాంటివి కొన్ని ఎఫెక్ట్లు పెద్ద పెద్దగా ఉంటాయి బాడీలో. ఇలాంటివి ఎఫెక్ట్లు వస్తే ఏమి చేయాలి? కొంచెము ఏమన్నా మనకి గుండెలో గుచ్చినట్లు కానీ, నొప్పి అయినట్లు కానీ, మనకి తొందర అయినట్లు కానీ అలాగ అయితే ఏమి చేయాలి? ఇప్పుడు చాలామంది ఒక్కొక్క పద్ధతిలో ఒక్కొక్క రకముగా హాస్పిటల్కు పోయి అక్కడ ఏమేమో మేలు చేసుకుంటారు. ఒకరికి ఏమన్నా అలాగ తొందర అయితే గుండె నొప్పి కానీ, ఏమన్నా నొప్పి అయినట్లు కానీ ఇలాగ తెలిస్తే ఏమి చేయాలి? అప్పటికప్పుడే మంచిగా ఉండేవి తమలపాకులు, బాగుండేది వక్కలు సున్నము తీసుకొని అప్పుడు ఏమి చేయాలి అంటే రెండు మూడు తమలపాకులు వేసుకొని మనము నోటిలో వేసుకొని నమిలి నమిలి ఒక గ్లాస్ అంతా నీళ్లు ఉంచేసినాము అంటే అందులో ఏమన్నా గుండె నొప్పి అయింటే అది కొంచెం అయింటే అప్పటికప్పుడే బయటకు వచ్చేస్తుంది, ఆ ఎఫెక్ట్ బయటకు వచ్చేస్తుంది. అందులో ఏమన్నా జాస్తిగా ఉంటే ఇంకా ఒక 50% బాడీలోనే ఉంటుంది, ఒక అర్ధ భాగము బాడీలోనే మన శరీరంలోనే ఉంటుంది. అప్పుడు తర్వాత మధ్యాహ్నము కానీ సాయంత్రము పూట కానీ ఒక్క 1 అవర్ ఒక గంట తర్వాత కానీ మనం ఏమైనా తినిండాము అంటే మనం ఏమైనా తాగి తిని మనము ఏమైనా తిని మనము ఒక గ్లాసు రెండు గ్లాసులు మూడు గ్లాసులు అలాగ నీళ్లు 1 లీటరు కానీ ఇలాంటివి నీళ్లు మనము తాగి తర్వాత కానీ ఇంకొక కిత మనము తమలపాకులు ఒక్కలు సున్నము ఉంచిండాము అంటే అందులో ఏమైనా గుండె నొప్పి కానీ ఏమైనా బాడీలో అక్కడ నొస్తూ ఉంది, ఇక్కడ నొప్పి అవుతూ ఉంది, కాళ్ళు చేతులు నొప్పి అవుతూ ఉంది అంటే కూడా ఇలాంటివి ఎఫెక్ట్లు బయటికి వచ్చేస్తాయి. కానీ కొన్ని ఇన్ఫెక్షన్లు ఏమన్నా కొంచెముగా ఇన్ఫెక్షన్ అయ్యింది మన శరీరంలో, అందులో మనకి నొప్పి లేదు ఏమీ లేదు, ఇలాంటివి ఇన్ఫెక్షన్లు కూడా వెళ్ళిపోతాయి. తమలపాకులు ఒక్కలు సున్నము నమిలి నమిలి ఉంచిండాము అంటే ఈ తమలపాకులు ఒక్కలు సున్నముకి మనము తక్కువగా అర్థం చేసుకోకూడదు. ఇందులో చాలా మంచిగా ఉంది ఈ తమలపాకులు ఒక్కలు సున్నము. కొన్ని కొన్ని మంచి మంచి పెద్ద పెద్ద ఎఫెక్ట్లకి ఇది పనికి వస్తుంది. ఈ తమలపాకులు ఒక్కలు సున్నము ఇది చాలా ఎన్ని ఎన్ని మనము ఎంత అర్థము చేసుకుంటాము అంటే అంత మంచిది అవుతుంది ఈ తమలపాకులు ఒక్కలు సున్నము. చాలామంది ఒక్కొక్క రకముగా ఒక్కొక్క పద్ధతిలో మేలు చేసుకుంటారు. కొన్ని ఎఫెక్ట్లకి చిన్న చిన్న ఎఫెక్ట్లకి కొంచెం కొంచెం ఏమన్నా పరిచయం అయ్యింది, ఏమన్నా నొప్పి అయ్యిందంటే కొందరు అమృతాంజను కానీ, కొన్ని ఏమేమో కొన్ని జండు బాంబు కానీ, విక్సులు కానీ ఇలాంటివి చాలా మెడిసిన్స్ ఉన్నాయి, అవి పూసి మేలు చేసుకుంటారు. కొందరు ఏమి చేసుకుంటారు అంటే చాలామంది టాబ్లెట్స్ తీసుకుంటారు, చాలామంది టానిక్లు తీసుకుంటారు, చాలామంది ఇంజక్షన్లు తీసుకుంటారు. అప్పుడు ఏమన్నా మనకి కొంచెము మనకి చలి చలిగా ఉంది బాడీలో, మనకి ఏమో జ్వరముగా వచ్చినట్లు ఉంది, అప్పుడు ఏమి చేస్తారు అంటే టకామని అప్పటికప్పుడే మనము డాక్టర్ దగ్గర పోయి కానీ మనము మేలు చేసుకోవాలి. హాస్పిటల్కి పోయి కానీ మెడిసిన్ తీసుకొని కానీ మనము మేలు చేసుకోవాలి. ఏమో కొంచెం ఎఫెక్ట్గా ఉంది అలాగే వదిలేసిందాము అంటే ఆ జ్వరము జాస్తిగా అవుతుంది. మనం అర్థము చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి మనం చూస్తూ ఉంటాము, అక్కడ ఇక్కడ హాస్పిటల్లో కానీ బయట కానీ చాలామందికి తలనొప్పి జాస్తిగా అయిపోయి ఉంటుంది, పరిచయము జాస్తిగా అయిపోయి ఉంటుంది. చాలామందికి ఒక్కొక్కటప్పుడు కడుపులో నొప్పి జాస్తిగా అవుతుంది. ఎందుకని ఒక్కొక్కటప్పుడు గుండె నొప్పి జాస్తిగా అవుతుంది. కొందరు ఏమి చేస్తారంటే హాస్పిటల్కి పోయేటప్పుడు కానీ, ఒక బండిలో పోయేటప్పుడు కానీ, ఏమైనా అంబులెన్స్లో పోయేటప్పుడు కానీ ఎక్స్పైర్ అయిపోతారు, చనిపోతారు. ఎందుకని అది జాస్తిగా అయిపోయి ఉంటుంది, సమాలిచ్చేకే అయ్యలేదు. అది జాస్తిగా ఎప్పుడు అవుతుంది, ఒకేటప్పుడు జాస్తిగా అయ్యలేదు, కొంచెం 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 అవుతా అది జాస్తి అయిపోతుంది. అప్పుడు మనం అర్థం చేసుకొని మనము మేలు చేసుకోవాలి. అలాగే వదిలేసిండాము అంటే మన ప్రాణ నష్టము అవుతుంది, మనకి బాడీకి చాలా నష్టము అవుతుంది. ఎలాంటివి నష్టములు అవుతాయి అని ప్రతి ఒక్కరూ అర్థము చేసుకోవచ్చు. ఇలాంటివి ఎఫెక్ట్లు ఒక్కొక్కటప్పుడు జాస్తిగా అయిపోతాయి. ఇలాంటివి ఎఫెక్ట్లు ఎందుకు అయిపోతాయి? మనం అలాగే వదిలేస్తాము. మనం ఏమి మెడిసిన్ తీసుకోకుండా, మనం ఏమి వైద్యం చేసుకోకుండా, మనము డాక్టర్ దగ్గర పోకుండా, మనం హాస్పిటల్కి పోకుండా, మనం ఏమి చేసుకోకుండా, మనం ఏమి నాటి మందు తీసుకోకుండా, మనం ఏమి తీసుకోకుండా అలాగే ఉండిపోతాము. అందుకని అది జాస్తిగా అయిపోతాయి. ఇలాంటివి మనకి మన శరీరములో, మన ఆరోగ్యంకి ఇలాంటివి తొందర ఇలాంటివి జాస్తిగా ఎందుకు అవుతాయి? మనం అలాగే వదిలేసిండాము అంటే ఇలాంటివి జాస్తిగా అయిపోతాయి. అప్పుడు ఎలాంటివి తొందర అవుతుంది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవచ్చు. కానీ మనమంతా ఏమి చేయాలి? అందుకని మనమంతా ప్రతి ఒక్క రోజు, ప్రతి ఒక్క దినము, ప్రతి ఒక్క పగులు, ప్రతి ఒక్క రాత్రి ఎప్పుడన్నా కానీ మన ఆరోగ్యం గురించి మనం అర్థం చేసుకొని, మనం అర్థం చేసుకుంటా ఉండాల. మన ఆరోగ్యములో, మన ఆరోగ్యము, మన శరీరములో మనకి ఆరోగ్యం ఎలాగా ఉంది అని ప్రతిరోజు, ప్రతి పగులు, ప్రతి రాత్రి ఎప్పుడన్నా కానీ ఇలాంటివి మనము అర్థము చేసుకొని, మనము మన ఆరోగ్యం గురించి మనము బాగా తెలుసుకొని, మనం ఆరోగ్యం ఎలాగా ఉంది ప్రతిరోజు, ప్రతి పూట ఎప్పుడన్నా కానీ మనము జాస్తిగా మన ఆరోగ్యం గురించి మనం అర్థము చేసుకొని మనము బాగుండాము అంటే ప్రపంచమంతా మన దగ్గర ఉన్నట్లే. అందుకని ప్రతి ఒక్కరూ ఎప్పుడన్నా కానీ ఆరోగ్యం గురించి, మన శరీరం గురించి అర్థము చేసుకోవాలి. మనము అర్థము చేసుకొని మన ఆరోగ్యం ఎలాగా పెట్టుకోవాలి, మన బాడీని ఎలాగా పెట్టుకోవాలి, మనం ఎలాగా ఉండాము, మనకి ఏమి అవుతా ఉంది, ఎలాంటి ఎఫెక్ట్లు అవుతా ఉన్నాయి, మనం జాస్తిగా దప్పం అయిపోయిండామా, మనం సన్నంగా అయిపోయిండామా, ప్రతి ఒక్క రోజు మనం గమనించుకోవాలి. మన బాడీకి, మన శరీరానికి, మన ఆరోగ్యంకి ప్రతిరోజు మనము గమనించి మనం తెలుసుకోండాము అంటే మనం ఎందుకు మనము ఏమో ఒకే జాస్తిగా ఒకే దినంలో మనము దప్పంగా అయిపోయిండామా, లేకపోతే ఒకే దినంలో మనం సన్నంగా అయిపోయిండామా, మన బాడీ ఎలాగా ఉంది, మన శరీరం ఎలాగా ఉంది, ఎందుకు మనం ఇలాగ అయిపోయిండాము అని ప్రతిరోజు ప్రతి గమనించుకుంటే ప్రతి ఒక్కరు బాగుంటారు, ప్రతి ఒక్కరు మంచిగా ఉంటారు, ప్రతి ఒక్కరు ఎలాగా లాభముగా ఉంటారు, మంచిగా ఉంటారు, శరీరములో ఆరోగ్యముగా ఉంటారు. చాలామంది జాస్తిగా దప్పమైపోయి వాళ్ళకి నడిచేకి అయ్యలేదు, కూర్చునేకి, లేసేకి ఇలాంటివి తొందరలు అవుతూ ఉంటాయి. చాలా దప్పమై ఉంటారు, చాలా కష్టపడేకి అయ్యలేదు. ఎందుకని వాళ్ళు జాస్తిగా అలాగే వదిలేసింటారు. వాళ్ళు అర్థం చేసుకోకుండా మన బాడీ ఎలాగా ఉంది, మన శరీరం ఎలాగా ఉంది, ఎందుకు మనం ఇలాగ అయిపోయిండాము అని అర్థం చేసుకోకుండా అలాగే ఉండిపోతారు. అప్పుడు జాస్తిగా అయిపోయినప్పుడు అప్పుడు తొందర అవుతుంది, అప్పుడు గమనించుకుంటారు, అప్పుడు అర్థం చేసుకుంటారు, మనం ఎలాగైపోయిండాము, ఏమి కావాలి, అప్పుడు ఏమేమో మెడిసిన్లు తీసుకోవాలి, ఎక్కడ పోతారు, ఏమి చేస్తారు, ఎలాగ ఏమేమి తొందర అవుతుంది, అప్పుడు చాలా తొందర అవుతుంది. అందుకని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క దినము ఎప్పుడు ప్రతిరోజు ప్రతి రాత్రి ప్రతి పగులు ఎప్పుడన్నా కానీ మన శరీరములో మన ఆరోగ్యం గురించి మనము డైలీ మనము అర్థము చేసుకొని మనము తెలుసుకోండామంటే ప్రతి ఒక్కరూ ఎలాగా ఉంటారు, ప్రతి ఒక్కరూ మనమంతా చాలా మంచిగా ఉంటాము. అన్నలకి, తమ్ముళ్ళకి, చిన్నలకి, పెద్దలకి, మన భారతీయులందరికీ Chand Basha chhota news chhota video channel ఈ వీడియో పక్కలో సబ్స్క్రైబ్ వస్తుంది, దానికి ప్రెస్ చేస్తే మరికొన్ని వీడియోలు వస్తాయి, మీరు చూడవచ్చు. ఈ న్యూస్లో ఇంతే. అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.